హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to MDTV veg food channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సంక్రాంతికి అయితే ఒక్కొక్కటిగా పిండి వంటలు అయితే డైలీ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను చూడండి. నిన్నైతే అరిసెలు చేసామన్నమాట, అది వ్లాగ్ ఆల్రెడీ మనకు వచ్చేసింది. నెక్స్ట్ ఇది వచ్చేసి కట్టెగారెల కోసం బియ్య పిండి తీసుకున్నాం 2 కేజీలు. నీట్గా జల్లించేసి దాంట్లో ఒక పావు కిలో పల్లీలు తీసుకొని దోరగా ఫ్రై చేసి ఆయిల్ లేకుండా ఇలా పౌడర్ చేసుకోవాలి. మెత్తగా చేయొద్దు, కొంచెం అవి పలుకులుగానే ఉండాలన్నమాట. నువ్వులు వచ్చేసి ఒక 100 గ్రాముల వరకు నువ్వులు వేసుకోండి 2 కేజీస్కి. ఎక్కువ తినేవాళ్ళు ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. తక్కువ తినేవాళ్ళు, ఇష్టం లేని వాళ్ళు, ఒకవేళ తినకూడని వాళ్ళు ఉంటే కనుక స్కిప్ చేసేయండి. అందులో వాము కూడా వేసింది, డైజెషన్ కోసం బాగుంటుంది అనేసి. ఒక స్పూన్ వాము చేతిలో వేసుకొని బాగా క్రష్ చేసి వేసుకోవాలి. లేదంటే దంచి కొంచెం లైట్గా పౌడర్ వేసుకున్నా పర్లేదు, పిల్లలు తినరు అనుకుంటే కనుక. ఇలా వేస్తేనే మనకి ఏ పిండి వంటలోనైనా తొందరగా డైజెషన్ అవుతుంది. కేజీకి 2 స్పూన్లు కారం యాడ్ చేసుకోవాలి. ఇది వచ్చి కొంచెం స్పైసీగానే ఉంటుంది. అందులో 2 కేజీలు కాబట్టి 3 స్పూన్స్ అయితే యాడ్ చేసింది అనమాట మా అమ్మ. అలాగే కారం మనకి సాల్ట్ కూడా సేమ్ అలాగే పడుతుంది. 1 కేజీకి 2 స్పూన్స్ ఉప్పు పడుతుంది అనమాట. అంటే స్పూన్ అంటే మరి పెద్దవి కావు. ఇంకా సాల్ట్ కొలతలతో కంటే నార్మల్గా మన టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవడం బెటర్ అనమాట. కొంతమంది పచ్చిమిరపకాయలు దంచి పేస్ట్ కూడా వేస్తారు. దీంట్లో బాగా కాచి బాగా వేడి చేసి మసిలే మసిలే నెయ్యి కానీ లేదంటే నూనె కానీ బటర్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. మన ఇంట్లో చేసిన హోమ్ మేడ్ బటర్ వేసుకోవచ్చు. నేను లాస్ట్ టైం అలా చేసాను, చాలా బాగా వచ్చాయి. ఈసారి కూడా బాగున్నాయి. నెయ్యి వేసాము, నెయ్యి వేస్తే ఇంకొంచెం టేస్టీగా వచ్చాయి అనమాట. ఫ్లేవర్ కానీ తినేటప్పుడు క్రిస్పీగా వచ్చాయి. దీంట్లో కొంచెం కరివేపాకు వేసుకున్నాం. కరివేపాకు దంచి వేస్తే బెటరు. ఇలా కొంచెం చిన్న ఆకులు ఉన్నా సరే ఆయిల్లో పడిపోయి మనం ఎంత బాగా మిక్స్ చేసిన పిండిని కొంచెం సపరేట్ అయిపోయి ఆయిల్ మొత్తం కలర్ చేంజ్ అయ్యి వేరే వేసే అప్పలకి నెక్స్ట్ వేసే వాటికి కూడా అంటుతుందనమాట. నాకు తెలిసి పచ్చిమిర్చి కారం వేసేవాళ్ళు కనుక ఈ కరివేపాకు కూడా దాంట్లో వేసుకొని ఫ్లేవర్ కోసం కాబట్టి వేసేది మిక్సీ చేసి వేసుకుంటే బెటరు. నేనైతే ఎక్కువగా వేయను. కొంతమంది దీంట్లోనే కరివేపాకు అలాగే ఉల్లికాడలు, స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటాయి కదా, అవి కూడా వేస్తారు. నువ్వులు వేస్తారు, శనగపప్పు వేస్తారు, పెసరపప్పు నానబెట్టి వేస్తారు, శనగపప్పు నానబెట్టి వేస్తారు, పల్లీలు వేస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క వెరైటీ చేస్తారనమాట. మేమైతే పల్లీలు అలాగే నువ్వులు వేసాము. లాస్ట్ టైం మాత్రం శనగపప్పు వేసి చేసామన్నమాట. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క టేస్ట్. ఇదైతే కాచిన నీళ్ళు ఏం కాదు, నార్మల్ వే, మనం నార్మల్గా తాగే నీళ్ళే అనమాట. ఏం వేడి చేయలేదు. నెయ్యి మాత్రం బాగా ఒక 5-6 స్పూన్ల వరకు బాగా మరిగించేసి వేడి వేడిది వేసి ఫస్ట్ పిండి మిక్స్ చేసాము. కొంచెం బాగా మిక్స్ చేస్తేనే కట్టెగారెలు అనేవి బాగా వస్తాయి మనకి. మెయిన్ పిండి తడపడంలో ఉంటుంది. కొంతమంది మరీ గట్టిగా తడుపుతారు, అసలు అవి చెక్కలు కట్టెగారెలు ఒత్తేటప్పుడు కూడా మనకి షేప్ కూడా సైడ్కి ఇలా క్రాక్స్ లాగా పగిలిపోయినట్టుగా వస్తాయి. అలా చేస్తే అస్సలు బాగోదు. నూనె తక్కువగా పీలుస్తుందనే కానీ గట్టిగా చేస్తే చేసే వాళ్ళకు కూడా చెయ్యి నొస్తుంది, చాలా హార్డ్గా ఉంటుంది, చెక్కలు కూడా సరిగ్గా రావన్నమాట. అంటే చెక్కలు అంటారు, కట్టెగారెలు అంటారు. నాకైతే ఎక్కువ కట్టెగారెలనే అలవాటు చిన్నప్పటి నుంచి కూడాను. కొంచెం నువ్వులు, పల్లీల పొడి ఎక్కువ వేసుకొని ఉప్పు కారం టేస్ట్కి సరిపడా వేసుకుంటే చాలు. ఇంకా ఈ రెసిపీలో ఇంకేం అవసరం లేదు. మెయిన్ నువ్వులు ఒక్కటి ఎక్కువగా వేసినా కూడా చాలా చాలా బాగుంటుంది. ఇలా పిండి మిక్స్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్లా చేసుకొని పూరీ ప్రెస్లో కానీ చెంబుతో కానీ ఇలా ప్రెస్ చేసుకొని ఒక కవర్ పైన నూనెలో వేసుకొని ఫ్రై చేసుకోవడమే. ఇలా ఆయిల్ అయితే ఎప్పుడు పీల్చుకోకుండా పైకి వచ్చేస్తాయో మనకి అప్పాలు రెడీ అయిపోయినట్టే. ఇది కొంచెం కలర్ వచ్చిన తర్వాత మనం తీసేసుకోవాలి. బయటకు వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ డార్క్ కలర్ ఆయిల్లోనే ఫ్రై చేసామనుకోండి, బయటకు వచ్చిన తర్వాత కలర్ చేంజ్ అయ్యి కొంచెం మాడు వాసన లాగా వస్తుంది. అంటే నూనె ఎక్కువగా ఆగి అప్పలు ఎక్కువ దాంట్లో బాగా ఇంకా 100% దాంట్లోనే ఫ్రై అయిపోతే కనుక బయటకు వచ్చిన తర్వాత ఏమంటే బొగరు వాసన లాగా వస్తాయి అన్నమాట. నాకు తెలిసిన భాషలో. పూరీ ప్రెస్తో కానీ లేదంటే ఒక ఆయిల్ కవర్ పైన అయితే ఇంకా బెస్ట్ అనమాట. ఒక చెంబుకి కవర్ కట్టేసి ఆయిల్ అప్లై చేసుకొని ట్యాప్ చేసుకోవచ్చు. గట్టిగా ఇలా కొట్టినా వస్తాయి అన్నమాట. చిన్న చిన్నవి అయితే, పెద్దవి మాత్రం రుద్దాలి. ఇలా ఒక గిన్నె నిండా అయిపోయాయి. నెక్స్ట్ ఇంకొక క్యాన్లో చేసామన్నమాట. ఇది ఊకే ఉడుతుందనేసి కవరు ఇటు సైడ్ మొత్తం ముడేసాము. కింద వైపు కూడా చేసేస్తే ఇంకా ఈజీ. ఎప్పటి వరకు అయితే విరిగిపోకుండా వస్తుందో అంత ప్రెస్ చేస్తే అంత పలచగా వస్తే చాలా బాగా వస్తాయి. చూసారా, చాలా ఈజీ రెసిపీ. నాకు ఫేవరెట్ అనమాట. టీలో తినడానికి, చాయ్లో వేసుకోవడానికి కారపూస కంటే కూడా కట్టెగారెలే ఇష్టం నాకు చిన్నప్పటి నుంచి ఇప్పటికి కూడాను. మా పిల్లలకి మాత్రం కారపూస ఇష్టము. నెక్స్ట్ అయితే కారపూస రెసిపీ పెడతాను చూడండి. కట్టెగారెలు మాత్రం దీవెనకు బాగా నచ్చాయి అనమాట. నాకైతే కట్టెగారెలు ఇష్టం. మీకే ఏ అప్పలు ఇష్టమో కామెంట్ చేయండి.